Bigg Boss season నైన్లో అందం, అభినయం ఎవరైనా ఉన్నారు అంటే టక్కున గుర్తొచ్చే పేరు తనూజ అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అంతేకాకుండా తనూజ మనసు కూడా చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరిలో కూడా ఆమె చాలా జెన్యున్గా ఉంటుంది. ఎవరి గురించి ఎప్పుడు తప్పుగా మాట్లాడదు. అంతేకాదు, ఎవరితన్నా ఏదన్నా డిస్టర్బెన్స్ అయింది అంటే అది అక్కడితో వదిలేస్తుంది తప్ప వెనకాల ఒకటి ముందు ఒకటి మాట్లాడదు. కాబట్టే ఆడియన్స్ ఆమెకి ఇంతలా రోజు రోజుకి ఫ్యాన్ బేస్ ని పెంచుకుంటూ పోతుందనే చెప్పాలి. ఇక అసలు విషయానికి వస్తే లైవ్ లో ఒక సంఘటన చోటు చేసుకుంది. పవన్ కళ్యాణ్, తనూజ వీళ్ళిద్దరి మధ్యన ఏదో లవ్ స్టోరీ జరుగుతుంది అంటూ, ట్రయాంగిల్ లవ్ స్టోరీ అంటూ హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ పదే పస్సాలు వీకెండ్ వచ్చిన నాగార్జున గారు అనడంతో తనూజ ఈ రోజు పవన్ కళ్యాణ్ ని కూర్చోబెట్టి చాలా మంచిగా చెప్పిందనే చెప్పాలి. పవన్ కళ్యాణ్, నేను ఒక విషయం చెప్తాను, ఒక మంచి బెస్ట్ ఫ్రెండ్గా తీసుకో. ఎందుకు చెప్తున్నాను అంటే నీ కెరియర్ చూస్తూ చూస్తూ ఇలా ఆగిపోకూడదనే చెప్తున్నాను. అసలు నువ్వు బిగ్ బాస్ హౌస్కి ఎందుకు వచ్చావు? గేమ్ కోసం వచ్చావు. ప్రతి వీకెండ్లో నాగార్జున గారు నీ గేమ్ కనిపించట్లేదని చెప్పారు. మరీ ముఖ్యంగా నువ్వు అమ్మాయిల వెనకాల తిరుగుతున్నావు అన్నారు. అంటే హౌస్లో ఉన్న అమ్మాయిలు ఎవరు అనేది కూడా క్లియర్ కట్గా నేనే చెప్పేస్తాను, నా వెనకాల, రీతు వెనకాల. సో నువ్వు ఆ నేమును పోగొట్టుకొని మంచిగా నీ గేమ్ నువ్వు ఆడుకొని నా గేమ్ కూడా నన్ను ఆడనివ్వు. ఎందుకంటే ఇక్కడ బ్లైమ్ అవుతుంది నేను. మా నాన్నగారికి మంచి పేరు తీసుకురావాలని నేను ఇంత పెద్ద రియాలిటీ షోకి వచ్చాను. అలాంటిది నా వల్ల నువ్వు బ్లేమ్ అవ్వద్దు, నీ వల్ల నేను బ్లేమ్ అవ్వద్దు. అలాగే నువ్వు మంచిగా నీ గేమ్ మీద ఫోకస్ పెట్టుకో. ఈ వారం గనక నీ గేమ్ మీద నువ్వు ఫోకస్ కనిపించకపోతే ఖచ్చితంగా ఈ వారం నువ్వే ఎలిమినేట్ అవ్వచ్చు ఒకవేళ నామినేషన్స్లోకి వస్తే అంటూ మొత్తానికి తనూజ అయితే చాలా మంచిగా చెప్తుందనే చెప్పాలి. దీన్ని బట్టి చూస్తే తనూజ పూర్తిగా క్లారిటీ ఇచ్చేసింది. నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు, నన్ను మధ్యలో ఇన్వాల్వ్ చెయ్యొద్దు, నీ పని నువ్వు చేసుకొని పోతే నా పని నేను చేసుకుంటూ పోతాను అని మొత్తానికి కళాఖండిగా పవన్ కళ్యాణ్కి చెప్పిందనే చెప్పాలి. మరి మీరేమంటారు? తనూజ తీసుకున్న డెసిషన్ కరెక్టేనా? తనూజాకి పవన్ కళ్యాణ్కి చెప్పిన మాటలపై మీ అభిప్రాయాన్ని జర కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన.